ఈ సమావేశాన్ని ఆర్గనైజ్ చేసిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, మీరు ఉండమన్నారు కానీ నేను ఉండను, ముందే చెప్తున్నాను, ఉండలేను. ఎందుకంటే నాకు ఇంకొక మీటింగ్ ఉంది. నేను చక్రవర్తికి నిన్న అదే చెప్పాను, నాకు 2-3 మీటింగులు ఉన్నాయమ్మా, నేను వెళ్ళాలి అనేది. హైదరాబాద్లో ఈ పరిస్థితి తప్పదు కొంతమందికి, నిజానికి బాధ్యత. ఒక 4-5 ఏళ్ల క్రితం ఇదే హాల్లో జస్టిస్ రాధారాణి గారి స్పీకర్గా ఒక మీటింగ్ పెట్టాం. అది కూడా కుల దురహంకార హత్యల మీదే. బేగం బజార్లో రాజ్పుట్ మార్వాడి కమ్యూనిటీ సంబంధించినటువంటి సేమ్ కమ్యూనిటీలో ఇద్దరు ప్రేమించుకున్నారు. ఒకళ్ళకి డబ్బు లేదు, ఒకళ్ళకి డబ్బు ఉన్నది, చంపేశారు. ఇది జరిగినటువంటి, అంటే పెళ్ళి అనేటటువంటిది ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్ని తీసుకొస్తుంది. ఒక ప్రేమ అనేటటువంటి దానికి ఒక ఉదాహరణ. ఒకటే కులంలో పెద్దల ఇష్టము లేకుండా చేసుకున్నా చంపేస్తారు. రెండు కులాలు మధ్య సంబంధం ఏర్పడినా చంపేస్తారు. అందులో ఆ కులాలు అట్టడుగు వర్గాలైతే మరీ దుర్మార్గంగా ఉంటుంది. రెండు మతాల మధ్య జరిగిన ఆ మతాల్లో కులం ఉంటే కనుక అక్కడ కూడా హత్య జరుగుతుంది. ఇవన్నీ మన చుట్టూ జరిగినటువంటి ఉదాహరణలే. మనకి ఇది తెలంగాణకు మాత్రమే సంబంధించిన విషయంగా నేను అనుకోవటం లేదు. ఇందాక ప్రొఫెసర్ చక్రధర్రావు గారు చెప్పినట్లు తిరోగమన దశలో మొత్తం భారత సమాజమే తిరోగమన దశలోకి వెళ్ళింది. మరీ ముఖ్యంగా ఈ రకమైన ఒక సామాజిక పరిణామాలలో చాలా తిరోగమనం అనేటటువంటిది మనకు అనేక రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో నిన్నగాక మొన్న న్యూస్ గనక వచ్చి చూసుండుంటే గనక వేరే కులం అతన్ని, ఏ కులాలో కూడా నేను సరిగ్గా చూడలేదు, కానీ వేరే కులం అతన్ని ఇష్టపడి చేసుకున్నందుకు వాళ్ళు వెళ్ళిపోయారు, ఊరెళ్ళిపోయారు. ఆమెకి ఒక బాబు పుట్టాడు వారం రోజుల క్రితము. ఇంటికి వస్తూ ఉంటే పోలీసులకు తెలుసు ఇదంతా కూడా. ఆ అమ్మాయిని తీసుకుని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకుని వస్తూ ఉంటే ఆ చంటి పిల్లాడిని లాక్కుని ఆ తల్లిదండ్రులు ఆమెని నరికి చంపేశారు, కూతుర్ని నరికి చంపేశారు. ఇది నిన్నగాక మొన్న జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పోరాటాలకి కొదవలేదు, సంస్థలకి కొదవలేదు, పార్టీలకి కొదవలేదు, అభ్యుదయ భావాలకి కొదవలేదు. కానీ మొత్తం తమిళనాడులో మనం అనుకుంటాం కదా ఇప్పుడు ప్రభుత్వాలు చాలా బాగున్నాయి, అక్కడ చాలా చైతన్యం ఎక్కువ ఉన్నదని.
వర్స్ట్ అక్కడే జరుగుతాయి ఎక్కువ గమనిస్తే గనక. ఈ మధ్య జరిగింది, నీకు 2 లక్షల ప్యాకేజ్ ఉన్నా నెలకి నిన్ను చంపేస్తారు పెళ్ళికి సంబంధించినటువంటి దాంట్లో. నువ్వు ఇష్టం లేకుండా చేసుకున్నా నిన్ను చంపుతారు, ఇష్టపడి చేసుకున్నా చంపుతారు. ఇది ఒక సామాజిక పరిణామ క్రమంలో ఏర్పడుతున్నటువంటి ఒక సంక్షోభం. ఎప్పుడైతే ఆడపిల్లలు చదువుకుని ముందుకొస్తున్నారో, ఎప్పుడైతే అట్టడుగు వర్గాలు చదువు ఒక ఆయుధంగా చేసుకుని ముందుకొస్తున్నారో, ఇది ప్రధానమైనటువంటి భారత సమాజానికి చాలా అభ్యంతరకరంగా ఉంది. చదువుకోండి, ఇందాక మన రత్నం గారు కూడా చెప్పారు, మీకు రిజర్వేషన్లు ఇచ్చాము అంతే, అంతవరకు ఆగండి అనేటటువంటిది. అంటే మీరు చదువుకోండి, కానీ నిర్ణయాలు మేము చేస్తాం. ఆడపిల్లలు చేసుకోవడానికి లేదు, వాళ్ళ జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని వాళ్ళు చేసుకోవడానికి లేదు. ఏమన్నా అంటే మీరు తప్పు అభిప్రాయంలో ఉన్నారు, మీ జీవితం నాశనం అయిపోతుంది అని చెప్తారు. అవ్వనివ్వండి, నాశనం అవ్వనివ్వండి, వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయం వాళ్ళది అనేటటువంటి దానికి సమాజం ఎదగాలి. ఎవరి నిర్ణయానికి వాళ్ళు బాధ్యులు అవుతారు, వాళ్ళు తీసుకోగలిగినటువంటి ఆలోచన ఉంటుంది, వాళ్ళకు ఒక శక్తి ఉంటుంది, వాళ్ళు చదువుకుంటున్నారు అనేటటువంటి దానికి సమాజం ఎదగాలి, తల్లిదండ్రులు ఎదగాలి. వాళ్ళు తప్పటడుగు వేసి పడిపోతే మళ్ళా వాళ్ళని హక్కున చేర్చుకునేటటువంటి మనస్తత్వానికి కూడా రావాలి. ఇదంతా తప్పదు. కొన్నిసార్లు తప్పు నిర్ణయాలు జరుగుతాయి, పొరపాటు నిర్ణయాలు జరుగుతాయి. అంత మాత్రం చేత అసలు నిర్ణయమే తీసుకోవద్దు అనేటటువంటిది ఫ్యూడల్ కూడా కాదు, అనాగరికము, ఇంకా మధ్యయుగాల నాటి మనస్తత్వంలోకి వెళ్ళినట్టు లెక్క. ఇది చాలా ప్రాక్టీస్ చేస్తున్నారు ఇప్పుడు మొత్తము, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాస్ట్ మొత్తం అంతా ఇది ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇది ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు అని అంటే మామూలు చిన్న చిన్న నిర్ణయాలను కూడా తీసుకోలేనంత స్థాయిలో చేస్తున్నారు. అందుకనే ఆడపిల్లలు పెనుగులాడి పెనుగులాడి పారిపోతున్నారు ఇళ్లలో నుంచి. నేను ఇది చాలా గట్టిగా చెప్పగలుగుతాను. మా దగ్గరకు వస్తున్నటువంటి సంఘటనల్లో మొట్టమొదట నిరంకుశత్వం భరించలేనిది ఫ్యామిలీస్లోనే. రెండూ ఉంటాయి, సపోర్ట్ చేసే ఫ్యామిలీస్ ఉంటాయి, నిరంకుశత్వాన్ని చూపించే ఫ్యామిలీస్ ఉంటాయి. అంటే ఒక పెనుగులాట, ఆ పెనుగులాటలో నుంచి ఎటు వెళుతున్నామో తెలిసే వెళ్తారు కొంతమంది, తెలియక కూడా వెళ్తారు. బయటపడటమే ముఖ్యం ఆ కుటుంబంలో నుంచి. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చాలా చాలా అంటే చాలా చిన్న కుటుంబం, సమాజంలో అసలు ఒక ఉనికి లేనటువంటి ఒక సమూహము, చాలా చిన్న సమూహంలో ఉన్న ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి, అమ్మ పాప వెళ్ళిపోయింది అని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళింది?
ఆ పాపను నేను కొంచెం చదివిస్తూ ఉన్నా. ఎక్కడికి వెళ్ళిపోయింది అని అంటే, ఒక మంచి సంబంధం వచ్చింది, నేను ఆమెకి ఎంగేజ్మెంట్ చేశాను అని చెప్పాడు. మరి ఎందుకు వెళ్ళిపోయింది ఆమె? ఇష్టం లేక వెళ్ళిపోయింది. పెళ్ళి పెట్టుకున్న తర్వాత వెళ్ళిపోయిందంటే అర్థం ఏంటంటే ఆ అమ్మాయికి అది ఇష్టం లేదు అని. వెళ్ళడం వెళ్ళడం ఆ అమ్మాయి ఒక ముస్లిం అబ్బాయితో వెళ్ళింది. అక్కడ ఎంత చిన్న సమూహం అంటే, నేను ఆ కమ్యూనిటీ పేరు చెప్పను నేను, అంటే రాజకీయంగా ఉనికి లేదు, సామాజికంగా ఉనికి లేదు, ఏ రకంగానూ కూడా ఒక ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి పరిస్థితి లేని కులం. మన చుట్టూ చాలా ఉన్నాయి అవి. వాళ్ళు మాట్లాడిన మాట ఏంటంటే, వాడు కనిపిస్తే చంపేస్తామని అన్నారు. నేను ఫస్ట్ చెప్పాల్సింది ఏమిటంటే, ముందు అమ్మాయి వెళ్ళింది కదా, కనుక్కుందాం ఎక్కడుంది ఏంటి కనుక్కుందాం, అమ్మాయి సేఫ్గా ఉందా లేదా అనేటటువంటిదే ముఖ్యం మనకి. కానీ మీరు గనక ఈ నిర్ణయంలోకి వెళితే జరగబోయేది ఏంటంటే, మేము చాలా ఇబ్బంది, మేమే ఇబ్బంది కాదు, మీరు ఇబ్బంది పడతారు, మీ జీవితాలు మొత్తం, మీ వెనక ఉన్న నలుగురు పిల్లలు కూడా సర్వనాశనం అయిపోతారు, ఏ రకంగానూ ఇంకా ముందు కనీసం మనుగడలో కూడా లేకుండా అయిపోతారు. అట్లాంటి ఆలోచనలు చేయకండి అని అంటే, పక్కింట్లో ఒక ఉంటాడు, ఎవడో ఒకడు ఉంటాడు, ఖచ్చితంగా రెచ్చగొట్టేటటువంటి వాడు ఒకడు ఉంటాడు, ఒకటి ఉంటుంది రెచ్చగొట్టేటటువంటి వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉంటారు కుటుంబాలలో. మన ఇజ్జత్ ఏమవ్వాలి, మన పిల్లని ఎట్ట తీసుకుపోతాడు అని అంటే, నేను కంగారు పడిపోయి వెంటనే వహీద్ గారికి ఒకసారి ఫోన్ చేసి ఇంకొకళ్ళకి చేసి, బాబు ఇలా జరుగుతుంది చూడండి కొంచెము అంటే, ఇంత నెట్వర్క్ పనిచేయాలి. ఒక సజయ్ పనిచేయాలి, ఒక వహీద్ పనిచేయాలి, ఒక వెంకటదాస్ గారు పనిచేయాలి, కొండా నాగేశ్వర్ గారు పనిచేయాలి, లేకపోతే ఇంకొకళ్ళు పనిచేయాలి, రఘురామ్ పనిచేయాలి. అంటే ఇంతమందిని పని చేస్తేనే ఒక ఇష్యూని కొంచెం జాగ్రత్తగా చేయగలుగుతాం. ఒక దాంతో సంబంధం లేదు, అంటే ఒక్కళ్ళు మాత్రమే చేయగలిగినటువంటి విషయం కాదు అసలు ఇది. 78 ఏళ్ల స్వాతంత్రంలో తెలంగాణలో 78 పైన కుల దురహంకార హత్యలు జరిగాయి. అందులో ఒక్కళ్ళో ఇద్దరో అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అది కూడా లింగంపల్లిలో జరిగినటువంటి యశ్వంత్, హేమంత్. అంటే అక్కడ నుంచి అక్కడికి ప్రయాణం చేస్తూనే ఉంటుంది. అది ముస్లిం సమాజంలోకి ప్రయాణం చేస్తూ ఉంటుంది, లేకపోతే ఒక మాల కమ్యూనిటీకి వస్తుంది, మాదిగ కమ్యూనిటీకి వస్తుంది. ఇది జరగటం ఒక ఎత్తు అయితే, జరిగిన తర్వాత వాళ్ళని పట్టుకుని మోయటం అనేటటువంటిది ఎంత పెద్ద విషయమో నేను చెప్పలేను అసలు.
మేము ప్రణయ్ దగ్గర నుంచి చూస్తున్నాము. ఆ కుటుంబాలతో ఇప్పటికీ కనీసం ఒక 20 కుటుంబాలతో ఇప్పటికీ ఒక ట్రావెల్ నడుస్తూ ఉంది. మనకి సంఘటన మీద మాత్రమే ఎప్పుడూ దృష్టి ఉంటుంది, సంఘటన జరిగినప్పుడే దృష్టి ఉంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతోంది ఆ కుటుంబాలలో అనే దాని మీద, ఆ కుటుంబాల్లో కోర్టు, ఆ సంబంధించినటువంటి కోర్టుల్లో ఏం జరుగుతోంది, ఆ లాయర్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళకి అసలు ఎంత ఒంటరితనంతో వాళ్ళు పోరాడుతూ ఉంటారు కోర్టుల్లో అనేటటువంటిది మనకు అసలు దృష్టిలోకి రాదు. మనం ఎంతసేపటికి ఆ వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు, ఇంకో ఇప్పుడు ఇందాక కొండా నాగేశ్వర్ ఉండుంటే కనుక నేను చెప్తాను నువ్వు ఎట్లా మాట్లాడు వద్దు. ఎందుకనంటే మనం ఉన్న తిప్పి కొడితే నలుగురం కాబట్టి ఏంటంటే ఏం చేద్దాము, వచ్చేవాళ్ళు వస్తారు, రాకపోతే రారు, అట్లానే ఉండాలి ఖచ్చితంగా. ఎందుకు అనంటే ఇష్యూ అనేటటువంటిది వాళ్ళు వస్తే జరుగుతుంది, వీళ్ళు వస్తే జరుగుతుంది అనేది కాదు. రమ్మని రిక్వెస్ట్ చేద్దాము, రావటం బాధ్యత, అందరిది బాధ్యత ఖచ్చితంగా. మహిళా సంఘాలది బాధ్యత అవుతుంది, కుల అస్తిత్వ సంఘాలది బాధ్యత అవుతుంది. పొలిటికల్ పార్టీస్ ఏం స్టాండ్ తీసుకుంటున్నారు, వాళ్ళ పార్టీల ప్రణాళికల్లో ఏం చెప్తున్నారు అనేటట్టు దీని మీద నేను చాలా సీరియస్గా క్రిటిసైజ్ చేయగలుగుతాను ప్రతి ఒక్కళ్ళని కూడా. అంటే ఇది ఒక్కటే ఇష్యూ కాదు, అంటే ఒక ఇష్యూ మీద పనిచేసే వాళ్ళకి ఎట్లా ఉంటుంది అని అంటే మిగతా వాళ్ళందరూ ఏమీ పనిచేయటం లేదు, మేము మాత్రమే పనిచేస్తున్నాము, మిగతా వాళ్ళ విషయాలు అప్రధానమా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఈ ఇష్యూ మీద పనిచేసే వాళ్ళకి మిగతా ఇష్యూల మీద పనిచేసే వాళ్ళు అప్రధానమైపోతారు. దీనివల్ల ఏమవుతుంది అని అంటే మనలో మనకే ఒక ఇమ్మీడియట్గా ఒక శంకర్ కాదంటాడు, ఒక స్కై కాదు అని అంటాడు. అంటే ఇది అన్నెసరీ డైలాగ్ అనేటటువంటిది నా ఉద్దేశం. అందుకనే 100 ఇష్యూస్ కాదు, 1000 ఇష్యూస్ ఉన్నాయి చెప్తున్నాను కదా. 1000 ఇష్యూస్లో 1000 ఇష్యూస్ ఒకే వ్యక్తి కాన్సన్ట్రేట్ చేయడం అనేటటువంటిది అసాధ్యము. మన ఎనర్జీస్ని మనం కాపాడుకోవాలి, మనం ఎక్కడ చెయ్యగలుగుతామో అక్కడే పని చేయాలి. అంతేగాని 100 ఇష్యూస్లోకి ఒకే వ్యక్తి ఒకే సంస్థ వెళ్ళటానికి సాధ్యం అవ్వదు. మొట్టమొదటి నుంచి ఈ మీటింగ్లో నాకు నచ్చింది ఏంటంటే ఒక వేదిక ఏర్పడాలనటం అనేటటువంటిది కరెక్ట్. అంటే ఈ మొత్తం 78 పైన జరిగినటువంటి కుల దురహంకార హత్యల్లో ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి మాట్లాడుతున్నాం కాబట్టి దీంట్లో ఏం చేయగలుగుతాం, ప్రచారం ఎట్లా చేయగలుగుతాం, ఈ ఒరవడిని ఎట్లా ఆపుతాం. అంటే చాలాసార్లు సెంటిమెంటల్గా మాట్లాడతాం మనం పోరాటాలు, గడ్డ ఇవన్నీ మాట్లాడతాం, అన్నీ నేను యాక్సెప్ట్ చేస్తున్నా. కానీ అది ఒక్కటి మాత్రమే తిరోగమనాన్ని ఆపదు.
ఈ రకమైనటువంటి మానసిక తిరోగమనం అనేటటువంటిది ఒక భయంకరమైనటువంటి జాడ్యంలాగా ఉంది. గ్రామాల్లోకి వెళ్ళండి, మొత్తము కులం చుట్టూనే నడుస్తుంది ప్రతిదీ కూడా. ఒక మినిస్టర్ దగ్గరికి ఎవరు వస్తున్నారు అంటే అతని కులానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అంటే ఈ కాన్సన్ట్రేషన్ ఎందుకు డెవలప్ అవుతుంది మొత్తం? అంటే ఏదైనా ఒక ఇష్యూ జరగంగానే వెంటనే ఒక మినిస్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలనేటటువంటి ధోరణి అవుతుంది తప్పించి, నిజానికి ఈ ఇష్యూ ఇప్పుడు బయటకు వచ్చేంత వరకు కూడా ఎవరికి తెలియదు. నేనైతే ప్యాంప్లెట్లో చూస్తే తెలుసుకున్నాను నిజాన్ని. అంటే అంత సమాచారము ఇంకొక అర్థమయ్యేటటువంటి పరిస్థితిలో లేదు. కానీ మేము ఉమెన్ అండ్ ట్రాన్స్జెండర్ జాక్గా ప్రణయ్ హత్య నుంచి మేము ఒక కన్సిస్టెన్స్గా వీటి మీద వెళ్తూ ఉన్నాం. ఆ కుటుంబాలతో ట్రావెల్ చేస్తున్నాం. ఆ కుటుంబాలతో ట్రావెల్ అయ్యేటటువంటి క్రమంలో వస్తున్నటువంటి విషయాలు చాలా బయటకు వస్తూ ఉన్నాయి. చాలా అంటే మనం బయటకు మాట్లాడలేని విషయాలు చాలా ఉంటాయి. ఆశ్రిన్ను అతను మన తాండూరు దగ్గర నాగరాజు హత్యని మర్పల్లిలో దాన్ని ఒక మతపరమైనటువంటి విద్వేషంగా మార్చాలని చూసినటువంటి బీజేపీ చాలా డైరెక్ట్గా ప్రయత్నం చేసింది, ఒక మతపరమైనటువంటి హత్యగా దాన్ని చూడాలి అని చెప్పి. అంటే ఏ రోజు 70 హత్యలు జరిగితే ఒక్కరోజు కూడా మాట్లాడనటువంటి ఈ ఫాసిస్ట్ గ్రూపులు ఒక ముస్లిం అతను హంతకుడు అవ్వంగానే దాన్ని ఒక మతపరమైనటువంటి విషయంగా మార్చడానికంటే ఎంత దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలు నడుస్తున్నాయి. అక్కడ జరిగింది హత్య, అక్కడ చంపింది కులం కారణం చేతే. ఆ నాగరాజు ఒక బ్రాహ్మినో లేకపోతే ఒక రెడ్డినో అయితే ఆ ముస్లిం చంపడు అక్కడ. ఎందుకనంటే అక్కడ కూడా కులమే పనిచేసింది, మతం పనిచేయలేదు, కులమే. అతను అట్టడుగు దళితుడు కాబట్టి అక్కడ పనిచేసింది అట్లాంటిది. అంటే ఇన్ని రకాలైనటువంటి అంశాలు ఉంటాయి. ఆ తర్వాత వెంటనే బేగంపేటలో జరిగితే కనీసంగా కూడా దాన్ని మాట్లాడలేదు. వాళ్ళ కమ్యూనిటీ గురించే కదా, వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి కాన్స్టిట్యుయెన్సీలో జరిగినా కానీ వాళ్ళు అది ఇష్యూ చేయలేదు. ఎందుకు చేయరు అని అంటే వాళ్ళకి ఈ హత్యలు జరగాలి, ఇలాంటి హత్యలు హైందవ ధర్మంలో భాగంగా జరగాలి, ఈ వీళ్ళు వచ్చి ఈ కులాన్ని సంకరం చేసేటటువంటి పనులు చేస్తారా? అది ఆడపిల్లలకి ఒక హెచ్చరిక అంటారు, లేకపోతే మగపిల్లలకి హెచ్చరిక అంటారు, కుటుంబాలకి హెచ్చరిక. అంటే ఎప్పుడైతే సంఘటనలు జరుగుతూ ఉంటాయో కాన్సన్ట్రేషన్ మొత్తం అంతా కూడా కుల సమూహాల కాన్సన్ట్రేషన్ పెరుగుతూ ఉంటుంది. ఇది ప్రమాదం, ఇది ఆగదు. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ప్రేమించుకోవటం ఆపరు. ఎవరు ఎవరిని ప్రేమిస్తారు అనేటటువంటిది ఎవరికీ తెలియదు, అది ఆ క్షణంలో జరిగేటటువంటి విషయం. కానీ ఈ సంఘటనలు పెరుగుతూ ఉంటే మాత్రము ఇంకా ఇంకా ఒక గెట్టవైజ్ అవుతుంది కులం మొత్తం అంతా, ఇంకా వికృతంగా మారుతుంది, మరింత ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి మనము ఒక వేదికలాగా ఏర్పడి పని చేయగలిగితే ఎలాంటి పనులు చేయొచ్చు, ఏమేం చేయటానికి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు యూనివర్సిటీలో మేము మాట్లాడుతున్నాం స్టూడెంట్స్తో అన్నారు, ఖచ్చితంగా అది జరగాల్సినటువంటిది. ఎన్ని కాలేజీల్లో మీటింగులు పెట్టగలుగుతాము? ఈ అంశం, ఈ ఒక్క అంశమే కాదు, ఈ ఒక్క అంశం మీద ఎన్ని కాలేజీల్లో పెట్టగలుగుతాం? మనకున్న కెపాసిటీ ఎంత ఉంది ఇక్కడ, ఎంతమంది మన దాంట్లో కలిసి రాగలుగుతారు, ఎన్ని జిల్లాల్లో పెట్టగలుగుతాము, ఎంతమంది విద్యార్థుల్ని తీసుకుని జగిత్యాలకి ఈరోజు మనము ఒక యాత్ర చేయగలుగుతాం. ఇక్కడ మనము ఒక కన్సాలిడేషన్ కోసం కూర్చున్నాం, కానీ ఉద్యమం జరగాల్సింది అక్కడే జరగాలి. అక్కడి నుంచి ఇక్కడికి రావాలి, అక్కడ ఇప్పుడు పని మొదలవ్వాలి. ఎంతవరకు చేస్తూ ఉండుండొచ్చు ప్రతి వాళ్ళు, కానీ ప్రతిసారి హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళి, లేకపోతే హైదరాబాద్ నుంచో వేరే జిల్లాల నుంచో వెళ్ళి అక్కడ పోరాటం చేయడం అనేటటువంటిది అసాధ్యం. కాబట్టి అక్కడ ఉండేటటువంటి సంఘాలని యాక్టివేట్ చేసుకుని వాళ్ళు ఈ ఇష్యూ మీద కన్సిస్టెంట్గా కూర్చుంటే తప్పించి పని జరగదు. ఇక్కడి నుంచి ఒక మద్దతు వెళుతుంది ఎప్పుడైనా సరే, కానీ ఇక్కడి నుంచి ఉద్యమం నడవడం అనేటటువంటిది అసాధ్యం, కష్టం అవుతుంది. దాన్ని అంటే ఆ రకమైనటువంటి దానికోసం ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటటువంటి దాంట్లో వేదిక అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ వేదిక ఇట్లాంటి సంఘటనలు జరగద్దని మొట్టమొదట అనుకుందాం, కానీ జరుగుతూ ఉంటాయి కాబట్టి జరిగిన వెంటనే ఎట్లా స్పందించాలి అనేటటువంటి దాని మీద పనిచేయాలి ఖచ్చితంగా. అది దాని మీద మనం మాట్లాడుకుని ఉన్న శక్తుల్ని కలిసికట్టుగా పనిచేయటానికి ఉపయోగించుకుని ఒకరినొకళ్ళు విమర్శించడం అనేటటువంటి దాంట్లోకి వెళ్లకుండా ఉంటే మనం సక్సెస్ అవుతామేమో కొన్నాళ్ళకి. గుర్తుపెట్టుకోండి, మొత్తం ఆర్ఎస్ఎస్ ఎంత డీసెంట్రలైజ్డ్గా పనిచేస్తుంది అంటే వాళ్ళ అపార్ట్మెంట్ల వరకు వచ్చేసారు ఇప్పుడు.
మనమంతా సెంట్రలైజ్డ్గా పనిచేస్తున్నాం. చేయకూడని పని ఏంటంటే సెంట్రలైజ్డ్గా కాదు, డీసెంట్రలైజ్డ్గానే చేయాలి. వాళ్ళు వెళ్ళిపోయారు మొత్తం అంతా కూడా. వాళ్ళకి అవసరం కులాల చిచ్చులాటలు అవసరం వాళ్ళకి, కులాల మధ్య వైషమ్యం అవసరం. ఎంత వైషమ్యం పెరిగితే అంత ఆనందపడేటటువంటి శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇట్లాంటి హత్యలకు పాల్పడతారు. దాని మీద మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా వేదికలో నా వంతుగా నేను మహిళా సంఘాల వరకు చెప్తాను, ఎంతమంది ఉంటారు అనేటటువంటిది వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు. Thank you.
Thank you అక్క.